దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆలయాల అభివృద్ధి, సొసైటీ బ్యాంక్ ఆలయ కమిటీ చైర్మన్ల ప్రమాణ స్వీకారంలో ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి. దేవాదాయ శాఖ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేవాలయాల అభివృద్ధికి కృషి చేస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆదివారం ఈదుకూరుపేటలో కామాక్షితాయి సమేత శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయ కమిటీ సహకార సొసైటీ బ్యాంక్ త్రిసభ్య కమిటీ చైర్మన్ల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మల్లేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ గా భాస్కర్ నాయుడు, సొసైటీ చైర్మన్ గా గండవరపు అమర్నాథ్ రెడ్డి దేశభక్తి కమిటీ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ బాధ్యతలు చేపట్టిన వారు అభివృద్ధికి కృషి చేయాలన్నారు. 100 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయ పరిరక్షణకు కృషి చేస్తూ విచ్చేసిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అభివృద్ధి చేయాలన్నారు. రాష్ట్రంలో దేవాలయాల అభివృద్ధికి చంద్రబాబు బడ్జెట్లో 100 కోట్లు కేటాయించారని, ఎన్నికలలో ఇచ్చిన హామీల్లో భాగంగా ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలకు 5,000 నుంచి 10,000 చేయటం, అర్చకులకు 15,000 రూపాయలు, నాయి బ్రాహ్మణులకు 20,000, ఆలయాల్లో అన్నదానం వంటి కార్యక్రమాలు అమలు చేయటం జరిగిందన్నారు. అలాగే నూతనంగా ఏర్పడిన చైర్మన్లు, సభ్యులు అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీ కామాక్షి తాయి మల్లేశ్వర స్వామి ఆలయం చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసిన భాస్కర్ నాయుడు అన్నకి, అదేవిధంగా ఈ చేసిన ఇక్కడ గ్రామ ప్రజలకు, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, అదేవిధంగా ఈ టెంపుల్ ట్రస్ట్ మరో 9 మంది ఇక్కడ బోర్డు మెంబర్లుగా ప్రమాణ స్వీకారం చేయింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కామాక్షి తాయి మల్లేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గా తాళూరు భాస్కర్ నాయుడు అన్న చేయడం, ఆయనని ఇక్కడ చైర్మన్ గా నియమించడం మాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆలయ అభివృద్ధి కోసం పాటుపడతారని, దాదాపు 100 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ స్వామివారిని ఇక్కడ ప్రజలు నిత్యం సంరక్షిస్తుంటారు. అలాంటి ఆలయానికి ఆయన చైర్మన్ అవ్వడం నిజంగా ఆయన అదృష్టము. అలాగే అంత మంచి మనిషికి ఇవ్వడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నూతనంగా ఏర్పాటైన కమిటీ సభ్యులు ఆలయానికి వచ్చే భక్తులకి అన్ని వసతులు చూడాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎక్కడ ఇబ్బందులు రాకుండా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకోవాలని, ఈ ఆలయ అభివృద్ధికి కూడా వాళ్ళు పాటుపడతారని చెప్పి నమ్మకంతో ఆలయ పరిరక్షణే ధర్మానికి బలం. ధర్మం ఉన్నంత కాలం ప్రజలు సుభిక్షంగా నమ్ముతారు అన్న మన సిద్ధాంతాల్ని పురస్కరించుకొని ఈ ఆలయాల్ని సంరక్షిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆలయాల అభివృద్ధి ద్వారా సంస్కృతిని పరిరక్షించుకోవచ్చు, రాబోయే తరాలకి అందించవచ్చు. మన సంకల్పం ఎంత గొప్పదైతే దేవుడు అంత గొప్పగా సాయం చేస్తాడు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆల్రెడీ ఆలయాల అభివృద్ధికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 100 కోట్లు కేటాయించున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలుల్లో పరుచుకుంటూ ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలకి 5,000 నుంచి 10,000 వరకు ఆల్రెడీ పెంచడం జరిగింది. రాష్ట్రంలో దాదాపు 5,600 దేవాలయాలకు ఈ నిధులు అందిస్తున్నాం. ఆలయాల్లో పనిచేసే అర్చకులకు కూడా 15,000, నాయి బ్రాహ్మణులకు 20,000 ఇస్తున్నాం. రాష్ట్రంలోని 16 దేవాలయాల్లో ఆల్రెడీ అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి నేను ఈ ఆలయం గురించి ఇక్కడ నాగార్జున నాయుడు అని ఉన్నారు, అలాగే భాస్కర్ నాయుడు అని ఉన్నారు. వీళ్ళందరి సంరక్షణలో ఈ ఆలయం రాబోయే రోజుల్లో ఎంతో అభివృద్ధి చెందుతుందని, ఇక్కడికి విచ్చేసిన భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు ఉండవని చెప్పి నమ్ముకుంటూ, అదేవిధంగా భగవంతుడి ఆశీస్సులు మీ మీద అందరి మీద ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.